ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఇప్పుడు విషయం ఏంటంటే చెప్పాం కదా గుణదల అయితే వెళ్తున్నామని చెప్పేసి అయితే ఇంకా బావ అయితే వాళ్ళ పనికి వెళ్ళాడు అనమాట. ఇంక మధ్యాహ్నం అయితే అదే ఉదయం వచ్చేసి ఇంకా ఆనందిని వెళ్ళిపోయారు. ఇంకా గుణదల అంటే మా వదిన కొడుకుది అదేనండి, అబ్బాయి అక్షయ్, ఇదైతే అన్నం ముట్టిస్తున్నారనమాట. అలా వెళ్ళాలి. ఇంకా గుంటూరు వెళ్ళి గుంటూరు నుంచి గుణదల వెళ్ళాలన్నమాట. అలానే మేము రీసెంట్గా రెండుసార్లు వెళ్ళినప్పుడు అనుకున్నాము నేను బావ, దేవుడా ఇలా మూడో నెల వస్తే గు గుణదల వెళ్దామని అనుకున్నాము. అనుకున్నట్టే ఇంక మూడో నెల కూడా అయిపోక వచ్చింది ఇంక రెండు వారాల్లో. అందుకని చెప్పేసి అయితే గుణదల వెళ్తున్నాము. అందుకని చెప్పేసి అయితే మేము చిల్లర అయితే పోగు చేసామండి. ఇంకా అదే చూపిస్తాను చూడండి దాన్ని అయితే తర్వాత. దాంట్లో ఎంతో కట్ట మనీ అయితే వేస్తూ ఉన్నాము. కొన్ని మా ఖర్చులు కానీ కొన్ని అంటే చిల్లర అవన్నీ కాడ ఉండే వాళ్ళకి అంటే ఉంటారు కదండి మెట్ల మీద దారి పొడుగు ఉంటారు, వాళ్ళకి వేయాలని చెప్పేసి అయితే ఇంకా హుండీలో అయితేనే మేమైతే భద్రంగా చాలా చిల్లర వేసి అయితే దాచిపెట్టాము. ఎప్పుడు కొన్నామంటే దాన్ని మీకు ఐడియా ఉండిద్ది కదండి, వినుకొండ వెళ్ళి గ్రీన్ మ్యాట్ తెచ్చినప్పుడు అయితే ఇంక నేను బావ అటు నుంచి అటు వెళ్ళి వస్తే అయితే దాన్ని కొనుక్కొచ్చాము. ఇంక వీడియో కూడా పెట్టే ఉంటాడు బావ అయితే. ఇంకా దాంట్లో చిల్లర అని డబ్బులు అని వేసాము. మేము వెళ్ళటానికి గుంటూరు వెళ్ళి ఆడ ఉండి మళ్ళీ గుణదల వెళ్ళి ఇంకా ఇంటికి రావడానికి అయితే మేము దాంట్లో చాలా మనీ అయితే మాకు కావాల్సినంత అయితే దాంట్లో వేసాము. అయితే దాన్ని పగలగొట్టి ఎంత మనీ వేసాము ఎంత అయింది అనేది అయితే మీకు చూపిస్తాను. ఇంకా ముందైతే దాన్ని చూపిస్తానండి. ఇంక దాంట్లో అన్నీ అటు ఉంచామన్నమాట. ఇంకా ఫర్దర్గా మీకైతే మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం కదండి, ఇంకా ఆడైతే మీకు అన్నీ చూపిస్తాను ఎలా జరిగేది మేము ఎలా వెళ్తాం అనేది అయితే. ఇంకా మూడింటి నుంచి అయితే బయలుదేరుతాం. ఇప్పుడు టైం వచ్చేసరికి అయితేనేమో పదకొండు అయిందనమాట. ఇంక నాలుగు గంటలు వెళ్ళాలి. దానికి సంబంధించిన బట్టలు అవన్నీ సర్దాలి. ముందైతే ఈ హుండీ బాగలు కొట్టి ఇంక మనీ ఎంత ఉన్నాయని చూడాలి. ఇంకా చూసిన తర్వాత ఇంకా సర్దేది, ఇంకా ఎలా ఏం సర్దుకుంటాం, ఎలా రెడీ అయ్యి ఎలా బయలుదేరుతాం అనేది అయితే మీకు ఈ వీడియో మొత్తం అయితే చూపిస్తాను, చూసేయండి తప్పకుండా. ఇంక ముందు అయితే మీకు హుండీ చూపిస్తా పదండి. ఇంకా హుండీ అయితే మొన్న ఎనకొండలో కొన్నది, ఇంక భద్రంగా దాచిపెట్టామన్నమాట. ఇంక ఎడిపోయినా దీన్ని దాచిపెట్టము, లేదా ఇంకా మా అద్దంలో కానీ ఆడన పైన పెడితే ఇంకా ఎక్కడ చిల్లర ఉన్నా కానీ దీంట్లో వేస్తామన్నమాట. ఇంకా చిల్లర ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం, ఎవరి వాళ్ళకి ఇస్తూ ఉంటాం కదండి. అది ఎందుకని చెప్పేసి అయితే దీంట్లో చాలా డబ్బులు, చాలా అని కాదు ఇంకా కొంత మనీ అయితే వేసాము. ఎంత అనేది ఎంత అనేది మీకు అయితే మొత్తం పక్కన పెట్టి ఇంక లెక్క చెబుతానండి. ఇంక ముందు దీన్ని అయితే కొంచెం అడుగును బాగా కొడదాము, మళ్ళీ కొండంత పాలు కొడితే వేస్ట్ అవుతుంది. అడుగున కొంచెం బొక్క పెట్టి మనీ అంతా తీస్తే ఈసారి దేనికన్నా వేసుకోవడానికి కింద మట్టితో కవర్ చేయొచ్చు. ఇంక బాగా చెప్పాడు అనమాట. ఇంక బావోళ్ళు అయితే ఇంకొచ్చి అన్నానికి వచ్చి మళ్ళీ పనికి వెళ్ళారు. సరేనండి, ఇంకా ఇలా మా ఇంట్లో ఏ ఏ వంటకాలు చేసామో చూపించిన తర్వాత అయితే మీకు దీంట్లో మనీ చూపిస్తాను, సరేనా? చూసేయండి. అయితే దోసకాయ పప్పు చేసామన్నమాట. ఇంకా దోసకాయ పప్పును దాంట్లోకి కాంబినేషన్గా చిక్కుడుకాయ ఫ్రై చేసామండి. చిక్కుడుకాయ ఫ్రై రైస్ రైస్ అయిపోయింది. కే పూటకు ఆ పూట వండేసామన్నమాట. వాటి నుంచి గుణదలు ఇంకా మంచి వీడియోస్ తీస్తామండి. మీకు ఏమేమి తెలియదు అన్నీ తిరిగి ఇంకా మొత్తం ఎలా ఉంది అనేది మీకు మిస్ అవ్వకుండా చూపిస్తాము. పెళ్ళికైతే కొన్ని కవర్ చేయలేకపోయాం, ఏమనుకోవద్దు, సరేనా? దీన్ని బాగా కొట్టాలి. ఇది ఏడు పెట్టేసాను అనమాట. దీన్ని దీన్ని తీసుకొని ఎంత మనీ ఉన్నాయి అనేది చూద్దాము. ఇంక ఇప్పుడైతే దీన్ని బాగా పగలగొట్టబోతున్నాను. ఇంకెంత మనీ వస్తాయి అనేది నాకు తెలియదు అనమాట. దీంట్లో బావ నేనైతే కనిపించిన చిల్లర అంతా వేసాము. ఎంత వస్తే ఎంత వస్తే అని చాలా ఉత్సాహంగా ఉంది. దీన్ని అయితే పగలగొట్టేద్దాం చూడండి. వెనక నుంచి పగల కొడితే మళ్ళీ ఈసారి వెనక మట్టి కరిపించుకొని కానీ దీన్ని మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఇంక దీన్ని ఇలా పెట్టుకుంటే ఈసారి మనం మళ్ళీ యూజ్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ మట్టితో దీన్ని పూడ్చవచ్చు. అదే అనమాట, వేస్ట్ అవ్వకుండా అయితే కొండ పగలు కొట్టుకుందాం జాగ్రత్తగా. నేనైతే షాకుతో పగలు కొడుతున్నా. మరి మనీ మొత్తం తీయాలి. కొన్ని రోజులకు మళ్ళీ దీన్ని అంటిస్తాం. ఈ దీన్ని బూట్ పేసి మళ్ళీ చిల్లర అనేది స్టోర్ చేయాలి మళ్ళీ. పగులు అయిగోండి మనీ అయితే చాలా గట్టిగానే ఉంది. పగల కొడితే మొత్తం మొక్కలు అయ్యి దేనికి పనికి అలా ఇలా లొట్ట పెట్టుకొని చిన్న బొక్క పెట్టుకుంటే తర్వాత మళ్ళీ అంటించుకుంటే దీనికి మళ్ళీ ఉపయోగపడింది. మళ్ళీ తుక్కు తుక్కునే పని లేకుండా. ఇది బాగా ఇచ్చాడనమాట ఐడియా. కొట్టే కొడుకు లోన నోట్లు పడాలి బొక్కలు. చిన్నగా చూసుకొని కొడితే సరిపోద్ది. వస్తే వస్తే లో నుంచి మనీ వస్తే లేవో చూద్దాం. హిందీలో నుంచి ఈ నోట్లో వేయలేక రావట్లే. చిన్నగా తీసుకోవాలి, చిన్నగా తట్టున్నాయి చేతిలో. మిగతా అయితే చిన్నగా చేతితో తీసుకోవటం. చిల్లర పడినాయి కానీ ఇంక ఇవి రావట్లేదు. చిన్నగా తీసుకుందాం. ఇంకా చూసేయండి, మొత్తం తీసిన తర్వాత చూపిస్తా మీకు. ఇంక చేయబెట్టి అయితే ఇంక మొత్తం తీసేసానండి. అయిపోయింది. ఇంక వచ్చేసి ఈ చిల్లర ఇంకా ఈ నోట్లు అనమాట. ఇంకెంత ఉన్నాయి అనేది మనకు తెలియదు, కౌంట్ చేద్దాం ఎంత ఉన్నాయి అనేది ఇప్పుడైతే, సరేనా? అండి ఇంకా మన హుండీ అయితే పగలు కొట్టి ఇంక మనీని అయితే తీసాం కదా. ఇంకా అంటే ఈ లెక్క ఎంత రావాలనేసి అయితే మనం రూపాయి బిళ్ళ రూపాయి పక్కన, రెండు రూపాయలకి రెండు రూపాయలు పక్కన పెట్టుకుంటే మనకి ఎమ్మటనే వచ్చింది అనమాట. ఇంక డబ్బులు అనేవి కింద వేయకూడదని చెప్పేసి అయితే చాప వేసి చాప మీద ఇది వేసి ఇంక పాలు కొట్టుకున్నాను, సరేనా? ఇంకైతే అన్నీ ఫర్దర్గా అయితే ముందు ఐదు రూపాయల బిళ్ళలు పక్కన పెట్టుకున్నాను. ఇట్లా లెక్కేసి మీకు చూపంటే మీకు బోర్ కొట్టింది కదండి, అందుకని చెప్పేసి అయితే ఏ రూపాయి బిళ్ళ ఆ రూపాయి పక్కన పెడితే నేను చక్కగా చూసుకోవచ్చు, అప్పుడు లెక్క కూడా బాగా వచ్చింది. ముందైతే ఐదు రూపాయల బిళ్ళలు పక్కన పెట్టుకున్నాము. ఇంక మేము ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో దాచి పెట్టుకుంటా వచ్చి ఇప్పుడు బాగా కొట్టామన్నమాట. మేమైతే ఇంకా దీంతో అవసరం ఉండదు, గుణదల పోయేటప్పుడు పాలు కొడదాం, అంతలేకి చిల్లర సేవ్ చేసుకుందాం అని చెప్పేసి అయితే ఇంక మొత్తం ఇలా పెట్టామన్నమాట. ఇంకా ఎన్నాళ్ళకైతే దీన్ని పాలు కొట్టే అవసరం అయితే వచ్చేసింది. ఇంకా రూపాయి బిళ్ళలు అన్నీ ఉన్నాయి అనేది అయితే రెండు ఇప్పుడు ఐదు రూపాయలు అయిపోయినాయి కదండి, రెండు రూపాయల బిళ్ళలు కూడా పక్కన పెట్టుకుందాం తీసి. ఈ కౌంట్ చేసి మీకు తర్వాత చెబుతాను, మీరే చూసి ఎంత వచ్చినాయి, ఇంత అయిపోయినాయి, ఇంత దాచి పెట్టారు చిల్లర అని చెప్పేసి అయితే మీరే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు అన్నీ లెక్క చెప్పి అయితే ఇక్కడ పెడతాను అన్నీ. ఎన్నో రెండు రూపాయల బిళ్ళ నాకైతే ఇంక ఈ ఆలోచన కూడా రాలేదండి. ఇంక బావే ఇంకా ఆడు పోతా ఉండి ఉంటే తీసుకున్నాము, చిల్లర ఉంటే ఇంకా ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉన్నాము. అందుకని చెప్పేసి అయితే అయ్యే సేవింగ్స్ చేస్తే అయ్యే ఉంటాయి అని చెప్పేసి అయితే చేసామన్నమాట. ఇంకా పది రూపాయల బిళ్ళలు కూడా ఉన్నాయి రెండు ఉన్నాయి, ఇవి కూడా పక్కన పెట్టుకున్నాం. ఇది ఐదు రూపాయలు. సరేనండి, ఇంకా ముందు ముందుగా అయితే మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి, సరేనా? ఇంకా మధ్యలో నేను చూపించుకోవడానికి కూడా వెళ్ళాలి, ఇంకా అలానే ఆ వీడియో అన్నీ పెడతాము, సరేనా? చూసేయండి. ఇంకా రెండు రూపాయలు పెట్టుకోవడం కూడా అయిపోయింది, రూపాయి బిళ్ళలే మధ్యలో ఆడ తగులుతున్నాయి కూడా రెండు రూపాయలు కూడా. కొంతమంది కామెంట్స్ అయితే చాలా పెట్టారు, బుజ్జి అప్పుడే బట్టలు ఉతకూడదు, వాషింగ్ మిషన్ కొనొచ్చుగా అని చెప్పేసి అయితే. నాకు ఉతికే అవసరం ఉండేది కాదండి, ఇంకా అత్తమ్మే చేసుకునేది. ఎందుకంటే అత్తమ్మ కూడా మొన్నటిదాకా ఫేవర్ అనమాట. అయినా కానీ అత్తమ్మ లేచి కసు ఊడ్చి అన్నం కూర వండిద్ది.
నేనేమో ఇంక ఇంట్లో అంట్లు కొట్టలే కదండి, ఇంకా రెండు చేసుకుని మేము నలుగురమే కదా, ఉతికేసి అయితే ఇంకా పనులు చేసేసుకుంటాము. ఇంకా అలా కామెంట్స్ పెట్టక అంటే నేనేం మామూలుగా మీరు నా మంచిగా చెప్పారు కాదంటలేదు, బాగుంటే చేసుకో అప్పుడు. కానీ ఒక్కోసారి తినడానికి కూడా వస్తారు, ఇద్దరం కలిసి చేసుకుంటున్నాము. ఇంక బాగుంటే అత్తమ్మే చేసేది పనులన్నీ అయితే. ఇప్పుడైతే నాకు అంత కూడా కష్టం కూడా అనిపించలేదు, కొంచెం పనే కదండి, ఇంకా చేసుకోగలుగుతున్నాను. మీరు అలా ఎప్పుడు కామెంట్ పెట్టొద్దు. వాషింగ్ మిషన్ కొనుక్కునే అంత మనీ ఉంటే అది కూడా తొందరలో కొనేస్తాము. ఇప్పుడైతే వంద రూపాయల నోట్లు. మీరు నా జాగ్రత్తలే చెబుతున్నారు. ఇంకా అలానే మా అమ్మోళ్ళ ఇంటికాడ గ్యారెలు చేసేటప్పుడు కూడా అదే చెప్పారు, ఎందుకు బుజ్జి పోయేసాక ఉంటున్నావు ప్రెగ్నెంట్ why అని కూడా. సరేనండి, ఇంకా అది ఈసారి ఇంకా అది నా తప్పే, వీడియో కోసం అని చెప్పేసి అయితే గారెలు వేద్దామని చెప్పేసి అయితే ఉన్నాను. ఎప్పుడు పోయేసాకే ఇంకా తగలనండి, మీరు నా మంచికే చెప్పారు సరేనా. అయితే వంద రూపాయల నోట్లు, ఇరవై రూపాయలు అంత మీరు చూద్దాం. ఒకటి, ఇంకా ఇక్కడ నుంచి కౌంట్ చేద్దాం. ముందు ఇరవై రూపాయల నోట్లు పక్కన పెట్టి అయితే కెమెరా దగ్గర తెచ్చి ఈ చిల్లర అనేది లెక్కేసి పెడతా ఉంటాను, మీకు అప్పుడు క్లారిటీగానే వచ్చింది. ఇంకా ఇరవై రూపాయల నోట్లు అయితే మూడు, ఇదైతే పదమూడు, పదమూడు నోట్లు వచ్చినాయి ఇరవై రూపాయలు పక్కన పెట్టుకుందాం వీటిని. తర్వాత పది రూపాయలు, ఒకటి రెండు ఏడు ఎనిమిది తొమ్మిదేమో పది రూపాయల నోట్లు. ఈ చినిగినాయి అన్నమాట, కొంచెం నా షాక్ దగ్గర మరి ఇలానే చినిగినాయో అయితే చినిగినాయి నలభై రూపాయలు. అలానే ఐదు వందల నోట్లు రెండు, వంద నోట్లు ఇంకా నాలుగు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఒకటి రెండు మూడు నాలుగు. మీకైతే ఇంక ఈ మనీ ఎంత దగ్గర ఇంకా చిల్లర చూపించలేదు కదండి, మేము దాచుకున్న ఎంత అనేది అవి కూడా మీ దగ్గర పెట్టి చూపిస్తాను. మీకైతే ఐడియా ఉండిద్ది కదండి. ఇంకా పైన నోట్లు అయితే లెక్క చెప్పాను కదా, ఇవి అయితే తొమ్మిది, ఇంకైతే పంతొమ్మిది, అవి అయితే నాలుగు, ఇవి అయితే రెండు. ఇంక ఇప్పుడైతే మీకు ఐదు రూపాయలు చూపిస్తాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, పది రూపాయల బిళ్ళలు రెండు, ఒకటి ఈ రూపాయి బిళ్ళ అనమాట. రెండు మూడు నాలుగు ఐదు ఆరు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు.
ఒకటి రెండు మూడు, ఈ రెండు రూపాయల బిళ్ళ అనమాట. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. మీకైతే ఇంక మనీ అయితే లెక్క చెప్పాను కదండి. ఇంక అనేవి ఎంత ఉంటాయో మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా మేమైతే డైలీగా వేయలేదు, అప్పుడు నుంచి ఎప్పుడో టైం కుదిరినప్పుడు అప్పుడు మేమైతే ఇంక జే ఇదంతా జర్నీ ఎక్కువైంది ఆడికి ఇక్కడికని. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అని చెప్పి సరిగ్గా వేయలేదు. సరిగ్గా అయిపోతే నేను ఉన్నాయి ఇంక రోజు చిల్లర కానీ ఎంతో కట్టేస్తూ ఉంటే ఇంకా దీనికన్నా రెట్టింపు ఉండేవి. సరేనా అండి? ఇంక మొత్తం అయితే మీకు లెక్క చెప్పాను కదా, ఇంకా ఎంత వచ్చాయని నేను చెప్పడం కన్నా మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ మనీ అంతా ఎలా ఖర్చు చేస్తాం అనేది మీకు వన్ బై వన్ అయితే ఇంక రేపు గుణదల గుంటూరు వెళ్ళినప్పుడు అయితే మీకు చూపిస్తాము. మా అబ్బాయి అన్నప్రసన్న కూడా ఉంది, మా వదిన కొడుకుది. సరేనా? ఇంక వీటి అవసరాలు కానీ మళ్ళీ గుణదల మెయిన్ వన్ గుణదల వెళ్తున్నాం అని చెప్పేసి అయితే పాల్గొట్టం, లేకపోతే ఇంకా సంవత్సరం దాకా ఉంచేదే. మేము కొని ఇప్పటికే ఏడెనిమిది నెలలు రెండు అవుతుంది, ఇంక సంవత్సరం కూడా కాలేదు. ఒక సంవత్సరానికి నాలుగు నెలలు ఆరు నెలలు తేడా అనమాట. ఇంకా సంవత్సరంలో పెడితే ఇంకా డైలీ వేస్తే రెట్టింపు అయ్యాయి. ఇంకా సరిగ్గా వేయలేదు, రెండింతలు అయ్యాయి. ఇంకా ఈసారి దీనికి మళ్ళీ మట్టి అంటించి ఇంక మళ్ళీ పోగు చేయబోతున్నాము. ఇంకా వీడియో ఇంకా ముందు ముందు వీడియోస్ అయితే మీకు బోర్ కొట్టకుండా ఇంక మంచిగా తీస్తామండి. ఇంక బావ నన్ను చాలా సర్ప్రైజ్ ఇవ్వడానికి ఇంకా చాలా ఊర్లు తీసుకెళ్తున్నాడు. అలాగే విజయవాడలో ఏయో షాపులు ఏయో గుంటూరులో ఉన్నాయని చెబుతున్నాడు. ఇంకా సర్ప్రైజ్ ఏందో చూసేద్దాం, బాగా చెప్పలేదు, నీకు పోయిన తర్వాత అయితే చూపిస్తాను, మాటలో చెప్పడం కాదన్నాడు. కానీ నేను కూడా సరే అన్నాను. ఇంకా మనీ అయితే మీకు లెక్క పెట్టాను కదండి, మీకు బోర్ కొట్టకూడదని చెప్పేసి అయితే మధ్య మధ్యలో కట్ చేశాను. నేనేం డబ్బులు అయితే కరెక్ట్గానే లెక్కేసాను. సరేనా? ఇంక ముందు ముందు అయితే మీకు మంచి వీడియోలు వస్తున్నాయి, మిస్ అవ్వకుండా చూసేసేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం. మరో వీడియో ఏంటంటేనండి, గుంటూరు పోయినాక ప్రయాణం చేసేదంతా చూపిస్తాం కదా, పోయేటప్పుడు కలుద్దాం. Bye bye.